అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, టాప్ రెస్టారెంట్లో అగ్ని ప్రమాదం, మంటల్లో చిక్కుకున్న ప్రజల ప్రాణాలు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఢిల్లీలోని రాజౌరి గార్డెన్ ప్రాంతంలోని గల ఓ రెస్టారెంట్లో మంటలు చెలరేగాయి. భవనంలో పెద్ద ఎత్తున మంటలు వ్యాప్తి చెందడంతో ప్రజలు తమ ప్రాణాలను కాపాడుకోవడానికి అక్కడ నుండి దూకడం ప్రారంభించారు. ఈ ఘటనకు సంబంధించిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అగ్ని ప్రమాదం గురించి సమాచారం అందుకున్న వెంటనే పదికి పైగా అగ్నిమాపక యంత్రాలు సంఘటనా స్థలానికి చేరుకున్నాయి. హుటాహుటిన మంటలను ఆర్పే పనిలో నిమగ్నమయ్యాయి. రాజౌరి గార్డెన్ మెట్రో స్టేషన్కు ఎదురుగా ఉన్న జంగిల్ జంబోరీ రెస్టారెంట్లో మంటలు చెలరేగాయి. నివేదికల ప్రకారం సోమవారం మధ్యాహ్నం ఒక రెస్టారెంట్లో మంటలు చెలరేగాయి. సమాచారం అందుకున్న వెంటనే పది అగ్నిమాపక వాహనాలు ఘటనా స్థలానికి చేరుకొని మంటలను అదుపు చేశాయి. అయితే ఈ ఘటనలో ఎవరెవరికి ఏమైంది, ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు, అలాగే ఎవరికైనా గాయాలయ్యాయా అన్న పూర్తి వివరాలు అయితే ఇంకా తెలియలేదు. అలాగే ఎంత ఆస్తి నష్టం అనేది కూడా ఇంకా తెలియలేదు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.